మనలో చాలా మంది యువకులు అనుకునే ఒక పొరపాటు, యువకులకు హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అని. ఆరోగ్య సమస్యలు వయసు చూసి రావు. ఇరవైలో ఉన్న వారికి కూడా యాక్సిడెంట్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లేదా కోవిడ్ లాంటి అనుకోని సమస్యలు రావచ్చు. మరియు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో యువకులకు కూడా షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. అంటే ఆరోగ్యానికి రిస్క్ ఏ వయసుతోనూ సంబంధం లేదు. ఇంకో ముఖ్యమైన కారణం, మీరు చిన్న వయసులోనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం తక్కువగా ఉంటుంది. అలాగే pre existing diseases waiting period కూడా మీరు హెల్తీగా ఉన్నప్పుడే పూర్తవుతాయి. ఆ తర్వాత నిజంగా అవసరం వచ్చినప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా సులభంగా వాడుకోవచ్చు. అందువల్ల గుర్తుంచుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ వయసుతో సంబంధం లేదు, అవగాహనతో సంబంధం ఉంది. మీ భవిష్యత్తు ఆరోగ్య భద్రత కోసం ఆలస్యం చేయకుండా ఈ రోజే ఒక కవర్ తీసుకోండి.
Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఇవాళ మనం కువైట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే, ముందుగా మీరు తమ్నైల్లో ఏదైతే చూసారో దానికి సంబంధించిన దాన్ని చూద్దాం. మీరు తమ్నైల్లో చూసింది ఏదైతే ఉందో అదైతే కనుక నిజమే. ప్రస్తుతానికి బంగారం ధర అలాగే ఎక్స్చేంజ్ ధరలు అయితే కనుక తారాస్థాయికి చేరుకున్నాయి. గతంలో ఎన్నడూ లేనటువంటి రికార్డులు అయితే కనుక సృష్టించాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఎంత ఉందో తెలిసిన నలభై ఆరు దినార్ల మూడు వందల నలభై ఆరు ఫిల్స్గా ఉండింది మనం వీడియో స్టార్ట్ చేసే సమయానికి. అయితే ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ చేసే సమయానికి నలభై ఆరు దినార్ల తొంభై ఆరు ఫిల్స్కి అయితే కనుక చేరుకుంది. అంటే కొద్దిగా తగ్గింది. కానీ మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నలభై ఆరు దినార్లకి అయితే కనుక చేరుకుంది. నలభై ఆరు దినార్లు దాటింది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో బంగారం అయితే కనుక యాభై దినార్ల ఐదు వందల నలభై ఒక్క పిల్స్కి చేరుకుంది. అదే ఇంటర్నేషనల్ మార్కెట్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఔన్స్ బంగారం ధర వచ్చి ఐదు వేల డాలర్లలో దాటింది. సో బంగారం ధర గతంలో ఎన్నడూ లేనటువంటి రికార్డులు అయితే కనుక సృష్టించింది. అది మన భారతదేశంలో చూసుకున్నట్లయితే బంగారం వచ్చి పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది ఒక గ్రాము ధర, ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అదే వెండి విషయానికి వచ్చినట్లయితే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా ఉంది ఒక కిలో. సో బంగారం కానీ వెండి కానీ ఏ రేంజ్లో పెరుగుతున్నాయో ఒకసారి చూడండి. అదే ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో ఎంత ఉందో తెలిసిన కరెక్ట్గా ఒక పైసా కూడా హెచ్చు తగ్గులు లేకుండా మూడు వందల రూపాయలు అయితే ఉంది మనం వీడియో పెట్టే సమయానికి. సో ఎక్స్చేంజ్ ధర కువైట్ నుంచి డబ్బులు పంపించాలి ఇంటికి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం, ఇప్పుడు మంచి ధరలు అయితే ఉన్నాయి. కానీ ఇది మన దేశానికి మాత్రం మంచిది కాదు. ఎందుకంటే మన రూపీస్ వాల్యూ అనేటువంటిది పడిపోయిందని దాని అర్థం. సో దానివల్ల మన భారతదేశంలో ధరలన్నీ కూడా ఎక్కువగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో పది రూపాయలకి ఒక బ్యాగ్ నిండా వస్తువులు వస్తే ఇప్పుడు అదే పది రూపాయలు తీసుకెళ్తే ఒక వస్తువు కూడా రాదనమాట. సో అలాంటి సిచ్యువేషన్ నెలకొంటుంది.
అంటే మన రూపీస్ వాల్యూ అనేటువంటిది దినార్తో పోల్చుకుంటే తగ్గిందని చెప్పేసి దాని యొక్క అర్థం. సో మన రూపీస్ వాల్యూ మళ్ళీ పెరగాలని చెప్పేసి మనం కోరుకుందాం. సో ఏదైనప్పటికీ కువైట్ నుంచి ఇంటికి డబ్బులు పంపించాలనుకున్న వాళ్ళకి మాత్రం ప్రస్తుతానికి చాలా మంచి ధర అయితే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒక దినానికి మూడు వందల రూపాయలు అయితే వస్తుంది. బంగారం మాత్రం కష్టమే, ఎందుకంటే మనకు వస్తున్నటువంటి జీతాలకి ఒకటి రెండు గ్రాములు కొనాలన్నా కూడా వంద దినాలు దాటిపోతుంది. ఎందుకంటే నలభై ఆరు దినాలు ఇరవై రెండు క్యారెట్ల బంగారం, దానికి మేకింగ్ ఛార్జెస్ ఒక గ్రాముకి ఎలా లేదన్నా నాలుగైదు దినాలు వేస్తారు, అంటే యాభై దినాలు అనుకుందాం. రెండు గ్రాములు కొనాలంటే వంద దినార్లు. మరి మనం ఎన్ని నెలల జీతం కూడ పెడితే మనం మినిమం బంగారం కొనగలమో ఒకసారి ఆలోచించండి. కాబట్టి భవిష్యత్తులో బంగారం కొనడం కన్నా వెండి వస్తువులు కొనుక్కోవడం మంచి మేలేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ వెండి కూడా దీన్ని మించిపోతుంది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి వెళ్తే వెళ్ళిపోయింది ఒక కిలో. మరి భవిష్యత్తులో ఈ నగల జోలికి వెళ్ళకపో వెళ్ళాలంటేనే భయం వేస్తుంది మనకి. బంగారం అయినా సరే వెండి అయినా సరే అదే రేంజ్లో ధరలు అయితే కనుక పెరుగుతున్నాయి. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఎంబసీ యొక్క ఆవరణలో ఇవాళ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మన ఎంబసీకి సంబంధించిన అంబాసిడర్ అయినటువంటి పరమిత త్రిపాఠి గారు జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాని తర్వాత చాలా ఘనంగా అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియోని మీకు నేను ప్లే చేస్తాను, కావాలంటే మీరు గమనించవచ్చు.
కువైట్లో ఉన్న మన భారతీయుల కోసం మన ఎంబసీ వాళ్ళు ఓపెన్ హౌస్ని కనుక నిర్వహించనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున గురువారం వచ్చింది. ఇరవై తొమ్మిదో తారీఖు గురువారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఈ ఓపెన్ హౌస్ని నిర్వహిస్తున్నారు. ఈ ఓపెన్ హౌస్లో జనరల్గా మనందరికీ తెలిసిందే కదా, ఓపెన్ హౌస్ కార్యక్రమంలో మనకి ఏదైనా సరే సమస్యలు ఉంటాయి, కౌన్సిలర్కి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అలాగే ఫిర్యాదులు కానీ ఇలాంటి వాటి కోసం మనం అక్కడ డైరెక్ట్గా వెళ్ళి కలవడానికి అతనికి అవకాశం ఉంటుంది. సో గతంలో కాకుండా ఈసారి ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా డైరెక్ట్గా మనం వాకింగ్ ద్వారా వెళ్ళడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు. గతంలో కంపల్సరీగా అపాయింట్మెంట్ ఉండాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు అపాయింట్మెంట్ ఏం అవసరం లేదు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకొని డైరెక్ట్గా ఎంబసీకి అయితే రావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇరవై తొమ్మిదో తారీఖు, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఎవరైనా సరే ఈ కౌన్సిలర్కి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అలాగే ఇంకేవేరే ఏదైనా సరే కంప్లైంట్స్ కనుక ఉన్నట్లయితే ఈ ఓపెన్ హౌస్లో మనం వెళ్ళి డైరెక్ట్ అక్కడ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కార్యక్రమంలో అంబాసిడర్ ఉంటారు, అలాగే కౌన్సిలర్ అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది. సో మనకు సంబంధించిన సమస్యని వారి దృష్టికి అయితే తీసుకెళ్ళచ్చు. సో కాకపోతే తప్పనిసరిగా రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సూకుల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లో మనకి మంచి కార్గో సర్వీస్ అందిస్తున్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కువైట్లో ఒక ప్రవాసీయుడు బెడ్షీట్ తోటి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో భార్యాభర్తలు ఇద్దరు ప్రవాసీలు ఒక రూమ్లో అయితే ఉంటున్నారు. అయితే నిన్న సాయంత్రం టీవీ చూస్తున్నారు. భర్త మాత్రం నేను తొందరగా పడుకోవాలి, నాకు నిద్ర వస్తుందని చెప్పేసి బెడ్రూమ్లోకి ఏదైనా వెళ్ళిపోయాడు. ఆ భార్య ఇంకా కొంతసేపు టీవీ అయితే చూసింది. దాని తర్వాత ఈవిడ పడుకోవడానికి ఏదైనా వెళ్ళింది. కానీ అప్పటికే అతను బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్షీట్ తోటి ఉరి వేసుకొని ఆత్మహత్యకి పాల్పడ్డాడు. దాంతో ఆ ముప్పై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ మహిళ భద్రతా అధికారులకు సమాచారం అందించింది. భద్రతా అధికారులు అక్కడికి చేరుకొని ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించారు. ఆ మహిళ మాత్రం ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి నాకైతే ఇంకా తెలియదు, ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో అనేది కనుక తెలియజేస్తుంది. భద్రతా అధికారులు మాత్రం దీనిపైన ప్రాథమికంగా కేసు అయితే కనుక నమోదు చేశారు, దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు. మరి దర్యాప్తులో పూర్తి వివరాలు అయితే కనుక తెలియడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది ఇరాన్కి సంబంధించినటువంటి ముగ్గురు సముద్రపు దొంగల్ని అదుపులో తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సముద్ర జలాల్లో చేపల వేటకు వెళ్ళినటువంటి బోట్లు ఏవైతే ఉంటాయో అలాంటి బోట్లు మరియు ఇతరత్ర బోట్లు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని దొంగతనాలకి పాల్పడుతున్నారు. దీంతో కోస్ట్ గార్డ్ సిబ్బంది అప్రమత్తమైనటువంటి సిబ్బంది దీనిపైన నిఘా అనేటువంటిది పెట్టి ఆ ముగ్గురిని కూడా పట్టుకోవడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేస్తారు. సో వాళ్ళు ఇరాన్కి సంబంధించిన వాళ్ళు ఈ బార్డర్ బార్డర్ దగ్గరికి చేరుకున్నటువంటి ఈ పడవలు ఏవైతే ఉంటాయో, ఓడలు ఏవైతే ఉంటాయో, అలాగే ఈ చేపల వేటకి వెళ్ళినటువంటి చిన్న చిన్న బోట్లు ఉంటాయి కదా, సో ఇలాంటి వాటిని లక్ష్యంగా చేసుకుని వాళ్ళు దొంగతనాలకు పాల్పడుతున్నారు. దీనిపైన గతంలో కూడా ఫిర్యాదులు వచ్చాయి. సో దీంతో వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళని పట్టుకున్నారనమాట. సో దీనిపైన దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి చూడొచ్చు. దీంతో మన కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళని అభినందించడం జరిగింది. కువైట్లో నిన్న వర్షం పడింది, ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే అత్యల్పంగా అలాగే అత్యధికంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షం పడిందని మనం చూసుకున్నట్లయితే అబ్దల్లి ప్రాంతంలో అత్యధికంగా ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం అయితే కురిసింది. అలాగే జహరా ప్రాంతంలో అత్యల్పంగా నాలుగు మిల్లీమీటర్ల వర్షం మాత్రమే నమోదైంది. సో జహరాలో చాలా తక్కువ వర్షపాతం నమోదైంది, అత్యధికంగా అబ్దల్లిలో నమోదైంది. ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు అంటే ఒకసారి ఊహించండి ఎంత వర్షం పడి ఉంటుందో అక్కడ. అహ్మదీ గవర్నరేట్కి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఎవరైతే నిబంధనలు ఉల్లంఘించుంటారో అలాంటి ఒక పన్నెండు మొబైల్ చాలెట్స్ని, అలాగే నాలుగు వదిలేసినటువంటి కార్లని మరియు ఒక రెండు ఫుడ్ ట్రక్కుల్ని లిఫ్ట్ చేయడం జరిగింది. అంటే అక్కడి నుంచి వాటిని తొలగించడం జరిగింది. అంటే వాళ్ళు నిబంధనలు అతిక్రమించి వాటిని అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వదిలేసినటువంటి కార్ల పైన ఈ మధ్య కాలంలో కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు చాలా గట్టిగానే చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఎక్కడంటే అక్కడ కార్లు చాలా రోజులు కనుక పార్క్ చేసి వదిలేసినట్లయితే మనం వాళ్ళ వాటిని మ్యాక్సిమం అక్కడి నుంచి తొలగించడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. కాబట్టి కార్ల విషయంలో కొద్దిగా జాగ్రత్త అయితే ఉండండి. సో ఇంకా మిగతా ఈ ఫుడ్ ట్రక్స్ కావచ్చు, వీళ్ళ చాలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు గవర్నమెంట్ ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనల్ని వీళ్ళు ఉల్లంఘించారు కాబట్టి వాటిని తొలగించడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఒకే రోజులో ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఇరవై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో ఎక్కువ శాతం మంది నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా కేవలం ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఇరవై ఐదు మందిలో ఎక్కువ శాతం మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా ఏషియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక మహిళ అలాగే ఒక పురుషుడు జిలీబ్ అల్షువేక్ ప్రాంతంలో స్థానికంగా తయారు చేసినటువంటి మద్యంని విక్రయిస్తూ ఉండగా అదుపులో తీసుకున్నారు. వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అది కూడా టెంపరీగా ఒక రెండు నెలల కోసం మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం ఇతనికి ఇస్తారంట. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ముందుగానే మనం చెప్పుకున్నాం, ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో మూడు వందల రూపాయలకి అయితే ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి మనం వీడియో ఎండ్ అయ్యేటటువంటి సమయానికి, ఎందుకంటే వీడియో స్టార్టింగ్లో చూసినప్పటికీ కొద్దిగా ధర అయితే కనుక హెచ్చు తగ్గులు వస్తూ ఉండింది. సో వీడియో స్టార్టింగ్లో ఉన్న ధరకి ఇప్పటికి అప్పుడే చేంజ్ అయిపోయింది. వీడియో స్టార్టింగ్లో నలభై దినార్ల తొంభై ఆరు పిల్స్ అలా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి వీడియో ఎండ్ అయ్యేటానికి నలభై ఆరు దినార్ల రెండు వందల ఇరవై ఎనిమిది పిల్స్గా అయితే కనుక ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే యాభై దినార్ల నాలుగు వందల పన్నెండు పిల్స్గా ఉంది. సో బంగారం ధరలు మరియు ఎక్స్చేంజ్ ధరలు చాలా భారీగా పెరిగాయి, తారాస్థాయికి అయితే కనుక చేరుకున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ఎవరైనా బంగారం కొనాలనుకొని మీ దగ్గర డబ్బులు కనుక ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా కొనేసుకోండి. ఇంకా తగ్గుతుందిలే తగ్గుతుందిలే అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే తగ్గేది ఉండదు, పెరిగేది తప్ప. నేను గతంలో ఎప్పుడు అది ఇరవై దినార్లు, పదిహేను దినార్లు, ఇరవై దినార్లు ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను, బంగారం ధర తగ్గదు, పెరగడం తప్ప తగ్గడం ఉండదు. ఏదో ఒకటి రెండు రోజులు హెచ్చు తగ్గులు వచ్చినా ఓవరాల్ పైన పెరగడం తప్ప తగ్గేది ఉండదు అని చెప్పేసి. కానీ చాలామంది లేదు సగం తగ్గిపోతుంది, పడిపోతుంది, పది దినార్లకు వస్తుంది, ఐదు దినార్లకు వస్తుంది, ఇలాంటి చాలా చెప్పారు. నేను గతం నుంచి ఫస్ట్ నుండి కూడా చెప్తున్నాను, ధరలు అయితే కనుక తగ్గవు, అది తగ్గేటువంటి ప్రసక్తే ఉండదు అని చెప్పాను. చూడండి, పదిహేను దినాలు ఇరవై దినాలు ఉన్నప్పటి నుంచి మనం చెప్తున్నాం, ఇప్పుడు ఎంత అయింది? యాభై దినాలు చేరుకుంది. ఏమాత్రమైనా తగ్గిందా? లేదు. కాబట్టి కొనాలనుకుంటే మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం ఆలస్యం చేయకుండా కొనేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు బాగా ఎక్కువగా పెరుగుతుంది రోజు రోజుకి. ఒకవేళ మీరు పెట్టుబడి పెట్టాలనుకున్నా సరే ఇప్పుడు పెట్టుకుంటే మీకు మంచి లాభాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. వెండిలో అయినా పెట్టండి, బంగారంలో అయినా సరే పెట్టండి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
दोस्तों, बीमा एप्लीकेशन से आप चार इंस्टॉलमेंट पे यहाँ पे आप सामान ले सकते हैं, सर्विस करा सकते हैं, एनीथिंग।
अस्सलाम वालेकुम। अभी हम ऑफर लेके आए टैक्सी टैक्सी हो या आधी गाड़ी कोरोला दो हज़ार बीस से लेकर दो हज़ार तेईस तक के चार mount with fitting seventy five news.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.